నమస్తే welcome to today18news. కరీంనగర్.అమరుల స్ఫూర్తితో ఉద్యమిస్తాం. ప్రజా సమస్యలపై విద్యుత్ పోరాట అమరవీరుల స్ఫూర్తితో ఉద్యమిస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి, సిపిఐ నగర కార్యదర్శి కాసిరెడ్డి సురేందర్ రెడ్డి అన్నారు. కరీంనగర్ తెలంగాణ చౌక్ వద్ద సిపిఎం, సిపిఐ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో బషీర్బాగ్ విద్యుత్ పోరాటంలో అమరవీరులైన బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు జోహార్ జోహార్. జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు జోహార్ జోహార్. సాధిద్దాం అమర వీరుల ఆశయాలను. సాధిద్దాం సాధిద్దాం. సాధిద్దాం అమర వీరుల ఆశయాలను. సాధిద్దాం సాధిద్దాం. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు. జోహార్ జోహార్. జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు. జోహార్ జోహార్. వర్ధిల్లాలి వామ పోరాటం ప్రజా సమస్యల పరిష్కారం కోసం వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు. సాధిద్దాం అమర వీరుల ఆశయాలను.
కామ్రేడ్స్, ఈరోజు బషీర్బాగ్ అమర వీరుల దినోత్సవం సందర్భంగా ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విద్యుత్ పోరాటంలో పాల్గొన్నటువంటి రామకృష్ణ, విష్ణువర్ధన్, బాలస్వామిలను కిరాతకంగా పోలీసులు కూటాలతో చంపివేయబడడం జరిగింది. ఆ రోజును ఆగస్టు ఇరవై ఎనిమిది ఈ రోజు కాబట్టి ఈ రోజు వారికి స్మృతిగా మన ఈ రూపానికి పూలమాల వేయాల్సిందిగా సిపిఐ నగర కార్యదర్శి కంటిరెడ్డి సురేందర్ రెడ్డి గారిని, సిపిఎం జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి గారిని వేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జోహార్ విద్యుత్ అమర వీరులకు.